హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన అమరావతి సిటీకి, విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఉండే విజయవాడ టు గుంటూరు బైపాస్ రోడ్లో మనకి కుంచనపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లోనే మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అన్ని ఇమ్యూనిటీస్తో మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కుంచనపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది టోటల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద మనకి అరవై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, మరియు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఒక ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్లో చుట్టూరా కూడా మనకి వాకింగ్ ట్రాక్ అనేది ఇచ్చారండి. అలానే సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలకి ఆడుకునేలాగా ప్లేయింగ్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అనమాట అండి. సో ఈ గే ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి అన్ని ఇమ్యూనిటీస్ తోటి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంకాక్స్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. సో మీరు బయట నుంచి చూడొచ్చు. సో ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ ఏరియా అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం ఇచ్చారండి, మంచి వుడ్ వర్క్ తోటి. సో లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే bedroom space, hall space, kitchen space కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. సో ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ అనేది మనకి కేవలం యాభై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది యాభై ఎనిమిది లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అరవై లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకుని అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.